ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకుంటున్న అంశం వారాహి దీక్ష అంటే ఏంటి, అసలు ఈ దీక్ష ఎందుకు చేస్తారు, ఈ దీక్ష చేపట్టడం వలన కలిగే ప్రయోజనాలు ఏంటి, పలు అంశాలు మనం ఈరోజు తెలుసుకుందాం. హిందూ మత నమ్మకాల ప్రకారం శక్తి ప్రతిరూపాలలో వారాహి రూపం ఒకటని బలంగా నమ్ముతారు. సప్తమాతృకలలో ఒకరిగా, దశ మహావిద్యలలో ఒకరిగా ఈ అమ్మవారిని కొలుస్తారు. ఈ అమ్మవారి ముఖం వరాహ రూపంలో ఉంటుంది. 8 చేతులు కలిగి ఉంటుంది. శంఖం, నాగలి, పాసం, సుదర్శన చక్రం, రోకలి, అంకుశ, వరద, అభయహస్తాలతో అమ్మవారు దర్శనమిస్తూ ఉంటారు. పురాణాల ప్రకారం రక్తబీజుడు, అంధకాసురుడు, శుంభనిశుంభు రాక్షసులను వారాహి అమ్మవారు సంహరించారని కూడా చెప్తూ ఉంటారు. గుర్రం, పాము, సింహం, దున్నపోతు వంటి వాహనాల మీద అమ్మవారు దర్శనమిస్తూ ఉంటారు. వారాహి అంటే భూదేవి అని కూడా చెప్తారు. మార్కండేయ పురాణం ప్రకారం మహావిష్ణువు వరాహ అవతారం నుంచి వారాహి అమ్మవారుగా ఉద్భవించారని కూడా చెబుతూ ఉంటారు. వారాహి అమ్మవారు వరాలనిచ్చే తల్లిగా కూడా కొలుస్తారు. దేశంలో పలు ప్రాంతాల్లో వారాహి అమ్మవారికి ఆలయాలు కూడా ఉన్నాయి. ఒడిస్సా, వారణాసి, మైలాపూర్లో ఉన్న వారాహి ఆలయాలు ఎక్కువగా ప్రాచుర్యం పొందాయి. లలితాదేవి సర్వ సైన్యాధ్యక్షురాలుగా కూడా వారాహి అమ్మవారు ఉన్నారని కూడా మన చరిత్ర చెబుతుంది. అందుకే లలితా సహస్రనామాల్లో వారాహి అమ్మవారి ప్రస్తావన కూడా ఉంటుంది. అసలు ఈ దీక్ష ఎందుకు చేపడతారో తెలుసుకుందామా? వారాహి అమ్మవారి దీక్ష జ్యేష్ఠ మాసం చివరిలో చేపడతారు. నవరాత్రుల మాదిరిగా కొంతమంది 9 రోజులు దీక్ష చేపడతారు, మరికొందరు 11 రోజులు దీక్ష చేపడతారు. ఈ దీక్ష కాలంలో సాత్విక ఆహారం మితంగా మాత్రమే తీసుకోవాలి. నేలపై నిద్రించాలి. కాళ్లకు చెప్పులు లేకుండా నడవాలి. ఉదయం సాయంత్రం క్రమం తప్పకుండా పూజలు చేయాలి. వారాహి అమ్మవారికి సంబంధించి స్తోత్రాలు పఠిస్తూ పూజను ఆరంభించాలి. నియమనిష్టలు ఆచరిస్తూ అమ్మవారిని చాలా భక్తి శ్రద్ధలతో పూజించాలి. శత్రువుల మీద విజయం సాధించేందుకు, జీవితంలో ఎదురయ్యే అడ్డంకులను అధిగమించేందుకు వారాహి అమ్మవారికి సంబంధించినటువంటి ఈ దీక్షను చేపడతారు. నరదిష్టి, చెడు దిష్టి తగలకుండా ఉండేందుకు ఈ దీక్షను చేస్తారు. మత విశ్వాసాల ప్రకారం వారాహి 12 నామాలు అత్యంత శక్తివంతమైనవని చెప్తూ ఉంటారు. వారాహి దీక్ష చేపట్టడం వలన ఏ పని తలపెట్టినా అందులో ఎటువంటి ఆటంకాలు లేకుండా విజయం సాధిస్తారని నమ్ముతారు. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరగాలన్నా ఈ వారాహి దీక్ష చేస్తే అనుకున్నవన్నీ సాధిస్తారని ఒక ప్రతీక. శత్రుభయం అనేది ఉండదు. ఆషాఢ మాసంలో వచ్చే నవరాత్రులను వారాహి దేవి నవరాత్రులుగా మనం పిలుస్తాము. మరి తెలుసుకున్నారు కదా వారాహి దీక్ష అంటే ఏంటి, ఆ దీక్ష వల్ల కలిగే ప్రయోజనాలు. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు.